Hi guys, welcome back to my channel. నేను శోభ, మీ శ్రీకాకుళం అమ్మాయి అండి. ఈ వ్లాగ్ వచ్చేసి August 3, మా చిన్నోడు బర్త్డే రోజుది. సో ఫస్ట్ వాడు లేచాక వాడికి విష్ చేస్తూ ఉన్నాను.
నాకు హ్యాండ్ ఇవ్వు. కన్నయ్య, కన్నయ్య,
పలుకుతావు చూడవా?
పలుకుతావు చూడవా? చూడు. Happy birthday.
నాకు
హ్యాండ్ ఇవ్వ. ఇవ్వా.
ఆ విధంగా విష్ చేస్తుంటే ఇదేంటి మా అమ్మ గుడ్ మార్నింగ్ కాకుండా ఇంకేదో చెప్తుంది కొత్తగా అన్నట్టు చూస్తున్నాడు. అది అయిపోయాక మేమైతే టెంపుల్కి వెళ్ళామండి. మా తమ్ముడు, నేను, ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళాం. ఎందుకంటే వాళ్ళ డాడీ ఇంకా రాలేదు, ఆఫ్టర్నూన్ కల్లా వస్తారు. సో ఈ విధంగా గుళ్ళో అయితే ఫోటోషూట్ చేయించాం కొంచెం. ఎందుకంటే వైజాగ్లో చేద్దాం అనుకున్నాం కానీ మాకు కుదరలేదు. సో అందుకే ఇక్కడ కొంచెం చేద్దాం, ఫొటోస్ బాగా నీట్గా వస్తే ఆల్బమ్ చేద్దాం అనుకుంటున్నాం, లేకపోతే లేదు, చూడాలి ఎలా వస్తాయో. ఇదైతే టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. ఇదైతే ఎప్పటి నుంచి ఉందో తెలుసండి, మా చిన్నప్పటి నుంచి మెచ్యూర్ ఫంక్షన్స్ అన్నిటికీ అక్కడే ఫొటోస్ తీసేవాళ్ళు. అది ఇంకా అలానే ఉంది. సో ఇప్పుడు మా చిన్నోడిని తీసుకొని వెళ్ళాం. ఇప్పుడు వరకు చూడలే, ఆ చైర్లో అయితే నేను కూర్చొని ఫోటో దిగాను చిన్నప్పుడు. సో ఇప్పుడు కూడా మా చిన్నోడు చేసుకుంటున్నాడు ఫోటోషూట్ అక్కడే. అది అయిపోయిన తర్వాత అయితే ఫోటోషూట్ అయితే చాలా అంటే చాలా కష్టం అండి, చిన్నపిల్లలు చేయించడం. అస్సలు ఉండరు. ఇటు చూడమంటే అటు చూస్తారు, అటు పరిగెత్తుతారు, ఇటు పరిగెత్తుతారు, ఆడుతూనే ఉన్నాడండి. ఇదేంటి మా అమ్మ నన్ను తీసుకొచ్చి గడ్డిలో వదిలేస్తుంది అన్నట్టు పండుగ చేసుకుంటూ ఉన్నాడు వాడైతే. వాడిని ఫోటో తీస్తుంటే మా పెద్దోడు మధ్యలో వెళ్ళి కదిలిస్తూ ఉన్నాడు. అసలు అలా అలా అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి ఈ టెంపుల్ గురించి చెప్తే ఇది మొత్తం రాతితో ఉంటుందండి, చుట్టూ లోపల మొత్తం. అసలు ఇదైతే చాలా ప్రాముఖ్యత కలిగిన టెంపుల్ అనుకోవచ్చు శ్రీకాకుళంలో. ఇది వైజాగ్ వరకు ఈ టెంపుల్ గురించి అందరికీ ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది. ఇది దేవతలు కట్టించారు అని అంటూ ఉంటారు. ఇది మొత్తం రాతితోనే ఉంటుంది, చాలా పెద్ద పెద్ద రాళ్ళతో చాలా అందంగా ఉంటుంది టెంపుల్ అయితే. చాలా ప్రాముఖ్యత కూడా ఉంది టెంపుల్కి. అదేవిధంగా ఈ టెంపుల్కి సంబంధించిన వీడియో లాంగ్ వీడియో వస్తుంది, చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా టెంపుల్ నుంచి వచ్చేసాక మా అత్తయ్య మామయ్య వచ్చారు, పిల్లలతో ఆడుతూ ఉన్నారు. అది అయిపోయాక నెక్స్ట్ మా హస్బెండ్ కూడా వచ్చేసారు 1కి అలా. వాళ్ళ డాడీ వచ్చారని మా పెద్దోడు ఎగురుతూ ఉన్నాడు. అది అయిపోయాక అందరం లంచ్ చేసాం. నేనైతే పిల్లలు తినిపిస్తూ ఉన్నాను. లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా వంట సామాన్లన్నీ వస్తే అవి క్లీన్ చేస్తూ ఉన్నారు వెళ్ళి. తర్వాత వాటర్ అవన్నీ పట్టేశారు. అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో ఇంకా మా చిన్నోడు ఆడుతూ ఉన్నాడు, పడుకోలేదు. నైట్ అయితే పార్టీలో ఏం చేస్తాడో అని నాకైతే టెన్షన్ ఎక్కువైపోయింది. ఫోటోలు దిగుతాడా లేదా, అసలు ఉంటాడా లేదా, ఏడుస్తాడా అని. ఎందుకంటే మార్నింగ్ అంతా అస్సలు పడుకోలేదు. తర్వాత మా తమ్ముడైతే మసాలాకి సంబంధించినవన్నీ నేను కట్ చేసి ఇస్తూ ఉంటే వాడైతే మిక్సీ పడుతూ ఉన్నాడు.
తర్వాత పప్పు అయితే పెట్టేశాను కుక్కర్లో. అది కూడా కుక్ అయిపోతే సాంబార్కి ఇచ్చేయచ్చు కదా అన్నట్టు, తొందరగా అయిపోతే తొందరగా ఇంకా హడావుడి ఉండదు కదా అన్నట్టు వంట కొంచెం 3కి అలా స్టార్ట్ చేశారు. అయినప్పటికీ వంట కంప్లీట్ అయ్యేటప్పటికి 7 అయిపోయింది. అదేవిధంగా మా హస్బెండ్ మా తమ్ముడు ఇద్దరైతే బెలూన్స్కి గాలి ఫిల్ చేస్తూ ఉన్నారు డెకరేషన్ కోసం. అలాగే ఇద్దరు హెల్ప్ చేయడానికి వచ్చారు, దుర్యోధన బాబాయ్ ఇంకొక అబ్బాయి మా ఊరు వాళ్ళే. అలా డెకరేషన్ అయితే అవుతూ ఉంది, ఒక పక్క, ఒక పక్క వంట అవుతూ ఉంది. ఇంకా పిల్లలు ఏడుస్తూ అల్లరి చేస్తూ ఉన్నారు. సో అలా అవుతూ ఉందన్నమాట. నేనైతే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనుకున్నా. డెకరేషన్కి మా తమ్ముడు చెప్తాను అన్నాడు. వాళ్ళైతే 20,000 అడిగారండి సింపుల్ బెలూన్ డెకరేషన్కి. సో ఎందుకులే మనమే చేసేసుకుందామా అనేసి మేమే చేసేసుకున్నా. ఐడియా మొత్తం ప్లానింగ్ మొత్తం నాదే. సో అనుకున్నట్టే ఆల్మోస్ట్ వచ్చేసింది అనుకుంటున్నాం. మాకైతే దుర్యోధన బాబు చాలా హెల్ప్ చేశారు, thank you బాబాయ్. అదేవిధంగా డెకరేషన్ అయిపోయిన తర్వాత మా చిన్నోడికి పెద్దోడికి నేను స్నానం చేస్తే వాళ్ళ డాడీ రెడీ చేసేసారు. తర్వాత మేము రెడీ అయిపోయాం. అయిపోయి మేము అనుకున్నట్టే బర్త్డే అయితే బాగా జరిగింది. పిలిచిన వాళ్ళందరూ వచ్చారు, బాగా గ్రాండ్గా చేసుకున్నాం. మేము అనుకున్నంతలో చేసేసుకున్నాం. అలాగే శ్రావణి వాళ్ళ హస్బెండ్ వచ్చారు, వాళ్ళ అన్నయ్య వచ్చారు. Thank you బావా, thank you అన్నయ్య. అదేవిధంగా శ్రావణిని మిస్ అయ్యాను, I miss you Shravani. అలా అయిపోయాక నెక్స్ట్ భోజనాలు అయిపోయాయి. లాస్ట్లో అయితే మా హస్బెండ్, నేను, మా అమ్మ నాన్న భోజనం చేస్తాము. హెల్ప్ చేశారు వెంకటేష్, రమేష్, వీళ్ళందరూ. హెల్ప్ చేసిన వాళ్ళందరికీ thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. బాయ్.